Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
మరొక ఉద్యోగ సంఘ నాయకులు, యూటీఎఫ్ నాయకులు సుందరయ్య గారు ఫోన్ ఇన్లో ఉన్నారు. సార్ నమస్తే.
సార్ సార్ నమస్తే సార్. నమస్తే సార్.
సార్ ఏంటి సార్ పరిస్థితి? సంక్రాంతి కానుక అంటున్నారు, మరి అంతా హ్యాపీగా ఉన్నారు అంటున్నారు.
సార్ ఈ క్షణం వరకు అయితే సంక్రాంతి కానుకగా ఉద్యోగుల ఖాతాల్లో అయితే ఇంతవరకు అయితే జమ కాలేదండి. ఇది సిపిఎస్ సంబంధించి సిపి డిఏ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన డిఏ ఏరియర్ బకాయిలు అవి రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సిన బకాయిలు అండి.
ఓకే.
అంటే దాదాపు ఏడు సంవత్సరాల క్రితం చెల్లించాల్సిన బకాయిలు అండి అది.
Okay sir.
అది గత ప్రభుత్వం డిఏ జీవో ఇచ్చిన సందర్భంలో అవి వాడు అంటే డిఏలు ఎప్పుడు జనరల్గా ఏంటంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏ ఎత్తుంటారు. ఆరు నెలలకి ఇచ్చినప్పుడు ఏంటంటే ఒక లేట్ అయినా ఆరు నెలలు లేట్ అయినా ఐదు నెలల వరకు ఏరియర్స్ ఉంటే దాన్ని పిఎఫ్ అకౌంట్ లో కానీ లేదంటే సిపిఎస్ వాళ్ళకి క్యాష్ కానీ ఇస్తారు.
అవును.
కానీ ఇప్పుడు ప్రభుత్వాలు ఏంటంటే దాదాపు ఒక డిఏని మూడు సంవత్సరాలు పెండింగ్ ఉంచడం వల్ల దాదాపు ముప్పై ఆరు నెలలు ఏరియర్లు ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఆ ఏరియర్ సంబంధించిన బకాయిలు అది దాని బకాయిలు రెండు వేల పద్దెనిమిది సంబంధించిన బకాయిలు అంటే అవి కూడా ఇంతవరకు కూడా జమ కాలేదు. ఇప్పుడే ఇప్పుడే చూసాం మనం గ్రీన్ ఛానల్ లో నేను ఇంకా ఏమి జమ జమ అవ్వాల. అంటే ఈ రోజు జమ అవుతాయి పదకొండు వందల కోట్లు అన్నారు కానీ ఇప్పటికీ కూడా జమ అవని పరిస్థితి ఉందండి.
ఓకే సార్.
అది అది అందరూ ఉద్యోగస్తులు అందరికి సంబంధించిన అంశం కాదు, ఒక సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన అంశం మాత్రమే అండి.
అవును అవును.
అటు ఉద్యోగులు అస్సలు అందరూ కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకునే పరిస్థితి లేదు. ఏదైనా పెండింగ్ లో ఉన్న మూడు నాలుగు డిఏల్లో ఒక డిఏ గతంలో ఇచ్చారు కానీ ఇంకొక మూడు డిఏలో పెండింగ్ లో ఉండండి. ఆ డిఏ ఇస్తే ఏమన్నా ఉద్యోగస్తులందరూ కూడా కొంత సంక్రాంతి కానుక ఉండిద్ది. అదే సందర్భంలో పెండింగ్ లో ఉన్న పిఆర్సీ కానీ ఐఆర్ బకాయిలు ఐఆర్ కానీ ప్రకటిస్తే ఉద్యోగులకి సంక్రాంతిలా ఉంటుందని చెప్పి భావిస్తున్నాను, మేము యూటీఎఫ్ గా చెప్తున్నాం అండి.
రైట్ సార్ సుందరయ్య గారు, thank you sir మీ యొక్క అభిప్రాయం తెలియజేసినందుకు.
సరే సరే sir, okay sir, okay okay.
Thank you thank you. అంటే ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా మాత్రమే వ్యవహరిస్తుంది అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు రిలీజ్ చేయటం, అది కూడా విడతల వారీగా, దానికి సంబంధించి మేము అది చేసాం, ఇంత చేసాం, అంత చేసాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు అనేది వారి అభిప్రాయం.